గుంటూరు అమరావతి రోడ్లోని నగరాలు బి.వి.ఆర్ కన్వెన్షన్ దగ్గర కృష్ణ మెడికల్స్ హోల్సేల్ మందుల షాపును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణ మాట్లాడుతూ బుధవారం నూతనంగా ప్రారంభించామని ఈ మెడికల్ షాప్ నందు అన్ని రకాల మందులపై 22% డిస్కౌంట్ అందిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా న్యూరాలజీ, కార్డియాలజీ, చర్మ, పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు సంబంధించిన మందులు అందుబాటులో ఉన్నాయని, అదేవిధంగా ఈ మెడికల్ షాప్ నందు 1000 రూపాయలు కొనుగోలుపై హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నట్లు తెలిపారు.
పక్కన ఒకసారి.
వారు హాస్టల్ తీసిపోతుంది. రాజాని అడుగుతావా?
ఇప్పుడు చేస్తాడు ఇంకా
మనోడు బ్యాగ్
ఇంటికి వెళ్ళి రాస్తాడా ఏంది ఇప్పుడు?
ఈ షాప్లో ఉంటుంది. బుల్లెట్ మీద హైదరాబాద్లో ఒప్పుకోని రోడ్డు పొద్దున్న 7 గంటల నుంచి చెప్తున్నాను.
సీనియర్.
మా 7ంటికి వెళ్తున్నాం. అదే వీళ్ళు ఎవరు ఫోన్ ఎత్తొచ్చేదే అంటే వాళ్ళు ఎత్తర్లేండి.
సార్, కొంచెం గట్టిగా చెప్పండి. ఓకే.
కట్టించండి.
నమస్కారం అండి. నా పేరు కృష్ణకుమార్ అండి. నేను నగరాల్లో మొట్టమొదటిసారిగా 22% డిస్కౌంట్తో మెడికల్ షాపు ప్రారంభించడం జరిగింది. ఈరోజు బుధవారం మొట్టమొదటిసారిగా ఈ నగరాలు పరిసర ప్రాంతాలందరికీ అందుబాటులో ఉండే విధంగా 22% డిస్కౌంట్తో హోల్సేల్ అండ్ రిటైల్ మందుల షాపు ప్రారంభించడం జరిగింది. మా దగ్గర అన్ని రకాల మందులు అన్ని వ్యాధులకి అందరికీ ఉన్నాయి. తర్వాత అందరికీ ఎవరైనా షాపు దాకా వచ్చి కొనకుండా కొనడానికి వీలు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదంటే ఇంటి దగ్గర నుంచే ఫోన్ చేసి ఆర్డర్ చేసినా మీ ఇంటి దగ్గరికి వచ్చి హోమ్ డెలివరీ చేయటం జరుగుతుంది. దానికి ఎటువంటి ఛార్జెస్ ఉండవండి. బిల్లుతో సహా మొత్తం మీకు ఇంటి దగ్గరికే వచ్చి హోమ్ డెలివరీ చేస్తాము. నగరాలు మరియు గోరంట్ల, ముత్యాలరెడ్డి నగరు ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ మీరు మందులు కొనడానికి ఎక్కడెక్కడికో వెళ్ళే పని లేకుండా మన నగరాల్లోనే అన్ని రకాల మందులు మేము పెట్టడం జరిగింది. ఈ సదావకాశాన్ని అందరూ వినియోగించుకోగలరు. నమస్కారం.
మీ షాప్ పేరు అండి?
నా షాప్ పేరు కృష్ణా మెడికల్స్, నగరాలు, గుంటూరు.
కృష్ణా మెడికల్స్లో హోమ్ డెలివరీ సౌకర్యం కలదు. మాకు ఏ టైంలో అయినా సరే మీరు వాట్సాప్లో ఈ నెంబర్కి మెసేజ్ లేదా ఆర్డర్ పెట్టినా మీకు వెంటనే ఇంటికి వచ్చి అందించబడును. మా హోమ్ డెలివరీ నెంబరు 6262787896, 8074699548. ఈ నెంబర్కి మీరు ఏ టైంలో మెసేజ్ పెట్టినా మీ ఇంటి దాకా వచ్చి ఫ్రీగా హోమ్ డెలివరీ చేయగలము.
మళ్ళీ చెప్పండి నెంబర్.
6262787896, 8074699548.